మరి ఇక్కడ ఈ మండలాల్లో ఈ పోటీలు జరగడం వల్ల మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే క్రీడాకారుల్లో కూడా ఆసక్తి పెరిగేటటువంటి, మరి క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటటువంటి వారు కూడా క్రీడా రంగంలో మరింత రాణించడానికి ఈ యొక్క క్రీడలు, కబడ్డీ పోటీలు స్టేట్, నేషనల్ కూడా ఎంతో దోహదపడతాయి, స్ఫూర్తిగా నిలబడతాయి. మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులకు కూడా మరింత స్ఫూర్తి నింపడానికి, మంచి క్రీడాకారులు ఎదగడానికి మరి ఈ మారుమూల ప్రాంతంలో జరిగే ఈ కబడ్డీ పోటీలు ఎంతో దోహదం చేస్తాయి అనేది, స్పిరిట్ నింపుతాయని చెప్పేసి, ఉత్సాహాన్ని నింపుతాయని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఈ పోటీలలో కూడా మీరు కూడా క్రియాశీలక పాత్ర, మీడియా మిత్రులు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు కూడా మరి ఈ స్టేట్ కానీ నేషనల్ ఈ ప్రచారం జరగాలంటే మీరే దానికి మరి మీరు మీ పాత్ర కూడా చాలా కీలకం. మీరు కూడా పూర్తి సహాయ సహకారాలు మీ మీడియా మిత్రుల నుంచి కూడా మరి మంచిగా ఈ క్రీడలు జరిగే దాంట్లో, ఈ క్రీడలు జరిగే విధానాన్ని కూడా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా ప్రజలకు తెలియజేసే దాంట్లో, జాతీయ స్థాయిలో క్రీడలు బాగా జరిగినందుకు మంచి పేరు వచ్చే దాంట్లో మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మీరందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలి. మీకు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులు కూడా ఏ విధమైన లోటుపాట్లు లేకుండా చూసుకోవడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీ ద్వారా మన మారుమూల ప్రాంతంలో జరుగుతున్నటువంటి బాలబాలికల కబడ్డీ పోటీలకు మరి క్రీడాకారులు, క్రీడా అభిమానులు పినపాక నియోజకవర్గం నుంచి కూడా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఆ క్రీడలను తిలకించడం ద్వారా, అందులో పాల్గొనడం ద్వారా వాటిని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మంచి క్రీడాకారులు తయారవుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేసి వాటిని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, క్రీడాకారులు, క్రీడాభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీనికి నేను ప్రత్యేకంగా ఏంటంటే ఆకర్షణ, మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా, గ్రౌండ్ ఎట్లా ఉన్నా, ఎంతమంది వచ్చినా ప్రధానమైన ఏంటంటే మంచిగా కడుపు నిండా మంచి భోజనం పెట్టాలి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం. కంది చారిటబుల్ ట్రస్ట్ ఏడుల బయ్యారం వారి మన కంది సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరు కూడా ఏ లోటుపాటు లేకుండా రుచికరమైన వంటలు, మరి వాళ్ళకి ఏర్పాటు, క్రీడాకారులకు మనుషులందరూ తెలుసు. ఇవాళ డబల్ నుండి వచ్చింది ఎన్నో ఒక భాగం కాబట్టి వారు కూడా ముందుకు వచ్చినారు. వారికి ఏడూల బయ్యారం గ్రామ ప్రజలకి, ఏడూల గ్రామ పంచాయతీ ప్రముఖులకు, పెద్దలందరికీ కూడా సహకరిస్తున్న వారందరూ కూడా నేను మీ ద్వారా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి సంబంధించిన దానికోసం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాం. ఫస్ట్ ప్రెస్ మీట్ మనం మీ ద్వారా కాస్త పబ్లిసిటీ కూడా మంచిగా ఎక్కువ వచ్చే విధంగా, మంచిగా ఎంకరేజ్ చేసే విధంగా మీ సహాయ సహకారాలు, మీ తోడ్పాటు పూర్తిగా అందిస్తారని, ఆ వైపుగా మీరు కూడా ఆ పోటీలకు మీరు కూడా రావాలని మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.